హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఇది ఫ్రైడే రోజు ఫ్రెండ్స్. ఫ్రైడే రోజు నేను ఇంకా మా డాగ్స్కి క్లినిక్కి తీసుకెళ్తున్నాను, నారాయణ కూడా. సో వీడికి జ్వరం, మా బాక్సీ గానికేమో జ్వరం వచ్చింది. జ్వరం వస్తే వాడు కాళ్ళు లేవవు అనమాట, నడవలేడు. సో వాడిని ఆడ కూర్చోబెట్టేసి ఇంకా ఆటోలో పక్కన కూర్చోబెట్టుకున్నాను. ఇంకా వీడిని బెల్ట్ కట్టేసి తీసుకొని ఇద్దరిని తీసుకొని వెళ్తున్నాను నారాయణ గూడకి. సో అక్కడ బాగానే చూస్తారు. ఎంత సతాంచిండు మా మ్యాక్స్ అయితే అంత సతాంచిండు అనమాట నన్ను అయితే ఆటోలో. ఇంకా వాడికి కూడా ఒక కొంచెం వాడికి కూడా బాగా ఏంది బాగా ఇట్లా జలుబు అంతా కారుతుంటే సార్ జలుబు చేసినట్టు కొంచెం జ్వరం లాగా ఉంది దీనికి కూడా. సో అందుకే ఇద్దరికి వ్యాక్సిన్, ఇద్దరికి ఇంజెక్షన్స్ ఒకసారి చూపించి ఇంజెక్షన్స్ జ్వరం ఉందా ఏంటని చూపిద్దామని తీసుకెళ్తున్నాను. సో మా లిల్లీని కూడా వ్యాక్సిన్కి తీసుకెళ్ళాలి. ఇంకా ఎంత సతాయిస్తారంటే వీళ్ళు అంత సతాయిస్తారు. ఎవరైనా ఒకరు ఉండాలి అన్నమాట తోడు. ఇక ఏం చేద్దాం, వీడు ఎట్లా బాక్స్ కానీ కాళ్ళు లేస్తలేవు అనమాట. అందుకే తీసుకొని తీసుకొచ్చేసాను. ఇంకా నేను ఇంటికి వచ్చినాక చూపించుకొని వచ్చేసాను. ఇంటికి వచ్చి మా లిల్లీ చూడు మా మ్యాక్స్ పక్కన పడుకుంది. ఒకవేళ ఇట్లా పడుకుంది, ఒకవేళ ఇది మెలుకుందనుకో, ఇది చూసిందనుకో అరుస్తుంది దానిపైకి. దాని మదర్ అని ఎట్లా పట్టుకుంది చూడు, వాళ్ళ అమ్మ అనుకుందేమో ఇది. సో ఇంకా సాయంకాలం చూడండి ఎట్లా సత్తా ఇది ఏంటి మొత్తం నా శారీ బట్టలన్నీ మడతేసి పెట్టుకున్నా, కొద్దిగా శారీ కింద పడుతుంది అంత ఒకటే ఆట. ఏ బట్టలు కనిపించినా చాలు, ఏ వస్తువులు ఉన్నా అన్నీ పట్టుకొని ఆడుతూనే ఉంటుంది. అది చిన్నగా ఎంత ఆడుతూ ఉంటుంది అంటే అంత ఆడుతూ ఉంటుంది. మాకు ఒక మంచిగా అనిపిస్తుంటుంది. చిన్న చిన్నగా ఉంది కదా, చాలా చిన్నగా ఉంది ఇది, పొట్టిగా ఉంది. అసలు బాక్స్ గాడు కూడా అట్లా లేకుండే నాకు. వీడు thirty days forty five days అని చెప్పి థర్టీ డేస్ బేబీని తెచ్చిచ్చిండు. సో ఇక్కడ చూడండి ఇంకా ఇది పడుకున్నది మధ్యాహ్నం, ఇంకా బాగా పడుకున్నది. ఇంకా నేను పడుకున్నప్పుడు పక్కన వేసేసుకొని పడుకున్నాను అనమాట. దీనికి అన్నం పెట్టేసి ఇంకా మా పాప అక్కడ పడుకుంది, నేను పడుకున్నా, మెత్త మధ్యలో వీడు పడుకున్నాడు, మా బాక్సీ గాడు ఇట్లా పడుకున్నాడు. మధ్యాహ్నం పూట చల్లగా కావాలి ఇంకా దీనికైతే మ్యాక్సీకి, సారీ లిల్లీకి. ఎంత ముద్దుగా ఉందంటే చిన్నది లిల్లీ, దీని పేరు లిల్లీ అని పెట్టాను. ఎంత సతాయిస్తుంది అంటే మమ్మల్ని రాత్రి అంతా నిద్రపోనివ్వదు. కెనాల్లో వేస్తేనేమో అరుస్తూ ఉంటుంది, లేకుంటేనా మమ్మల్ని కొరుకుతూ ఉంటుంది అనమాట. అంటే ఎంటికలు బట్టి పీకేస్తుంది, చెవులు కొరుకుతుంటుంది, ముక్కు కొరుకుతుంటుంది, చేతులు కొరుకుతుంటుంది. ఒక్కోసారి కెనాల్లో వేసేస్తూనే ఉంటాను. సో ఇదేమో ఇంకా సండే వ్లాగ్, ఇది సండే, సాటర్డే తీయలేదు నేను, ఇంకా సండే వ్లాగు. సో సండే రోజు చూసారా సండే రోజు ఇది. సండే ఇంకా వాళ్ళకి చికెన్ అన్నం వండేసాను. ఒకటేసారి చికెన్ తీసుకొచ్చి వేసేసాను. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చి అందులో వేసేసి అన్నంలోనే వేసి వండేసాను అనమాట. ఇంకా మా లిల్లీ చూడండి ఎంత అది కూడా తింటా అంటే తింటుంది అది అన్నము. దానికి సర్లాగా పెడుతున్నాం అనమాట. కానీ అది తిననే తినదు, తింటా అంటే అది కూడా తింటుంది అన్నం. అంటే ఈ అన్నం మెత్తగా వండుతాను అనమాట, అది కూడా తింటా ఉంది. వేడిగా ఉండే అనమాట, చల్లగా చేసి ఫ్యాన్ కాసేపు ముందే ఫ్యాన్లో వేసి పెట్టేశాను. ఇంకొంచెం కింద చల్ల వేడిగా ఉంది, చల్లగా చేసి పెడుతున్నాను. ఇంకా మాకు కూడా చికెన్నే తీసుకొచ్చి వండేసాను మాకు కూడా. ఇంకా వీళ్ళకి కూడా చికెన్ రైస్ వండేసిన నేను. మళ్ళీ సండే రోజు మా లిల్లీకి వ్యాక్సిన్ ఉందన్నమాట. తెచ్చి ఫార్టీ టూ డేస్ అయింది. సో దాన్ని కూడా తీసుకెళ్ళాలి లిల్లీకి కూడా. ఇప్పుడు వీళ్ళకి అన్నాలు, మాకు అన్నం కూర వండేసాను, వీళ్ళకి కూడా అన్నం పెట్టేసి ఇంకా నేను కూడా వెళ్తాను. లిల్లీకి కూడా పెట్టేసా, తినేసింది. ఇంకా బయలుదేరుతాను నేను కూడా. కాస్త మా బాబు తోడొస్తాడు అనమాట ఆటోలో. లిల్లీకి కూడా వ్యాక్సిన్ ఇప్పించేస్తాను, ఫార్టీ టూ డేస్ కాబట్టి. నేను అడిగాను ఇంతకుముందు బాక్సింగ్ వ్యాక్సిన్ తీసుకెళ్ళినప్పుడు అడిగాను నేను, ఇట్లా ఫార్టీ డేస్లో ఫార్టీ టూ డేస్లో ఇప్పి ఇస్తే ఇవ్వచ్చా అని అడిగాను. అంటే ఇవ్వచ్చమ్మా, థర్టీ డేస్లో కూడా ఇస్తారు అని అన్నాడు. సో ఫార్టీ టూ డేస్ అవుతుంది కాబట్టి ఇంకా తీసుకెళ్ళాను నేను మా బాబుని తీసుకొని. ఇంకా చూడండి, ఒకవేళ ఇది ముందు పోయింది అనుకోండి, అది ఒక్కటే కొరికేస్తుంది. ఇదైతే అన్నం తింటాడు మ్యాక్స్ ముందు పోవద్దు, అరుస్తాడు. పొట్టిది ఉంది కానీ చాలా సతాయిస్తుంటుంది. మాకు దీంతో ఎక్కువ టైంపాస్ అయిపోతూ ఉంటుంది. చూడండి, మ్యాక్స్ దగ్గర పోయిందంటే ఒక్కటే మొరుగుతుంది, ఆడ పడుతుంది అనమాట. దాని చప్పుడుకి మళ్ళీ లోబో లోబో మొత్తుకుంటుంది. ఒకసారి ఏమో ఇట్లనే దాని దగ్గర పోయి చెవుని బట్టి పీకింది. చెవుని బట్టి పీకితే ఎంత అది మొరగంగానే ఎంత ఏడ్చిందంటే
ఇంకా అదే చెవు బట్టి పీకేసింది మ్యాక్స్ది, కొరికింది అనమాట. ఇట్లా బట్టి లాగింది. ఇంకా ఆడ మొరిగిండు, మొరుగుతే ఆడ పడ్డది అనమాట. పోయి ఒకటి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అదైతే ఒకటే ఒర్రింది అనమాట. బాగా ఆపుతూనే లేదు. ఇంకా నేను ఎత్తుకున్నా, ఎత్తుకొని ఇట్లా ఇట్లా భుజం మీద వేసుకొని ఒకటే లాలిస్తున్నా, అయినా అస్సలు దాని చప్పుడు పోతనే లేదు, అస్సలు ఒరుతనే.
ఇంకా క్లినిక్కి లిల్లీకి తీసుకొని వెళ్తున్నా, అక్కడికే తీసుకెళ్తున్నా వ్యాక్సిన్ ఇప్పియడానికి నేను మా బాబు. ఇంత తొందర ఇస్తే అంత మంచిది. కొరుకుతా ఉంది, దానికి దురద పెడుతుందేమో, మా చెవులన్నీ కొరుకుతుంది.